శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారు ఏ వృత్తిలో బాగా రాణించగలుగుతారు, వీళ్ళ జీవితంలో ఏ సంవత్సరం తర్వాత అంటే వీళ్ళ ఎంత వయస్సు తర్వాత జీవితంలో స్థిరపడతారు, ఏ రత్నం ధరించడం వల్ల, ఏ రుద్రాక్ష ధరించడం వల్ల వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చిద్దాం. సింహరాశి అంటేనే ఒక విధంగా మరి అడవికి రాజు సింహం. ఈ రాశి వారు కూడా మరి సింహంలాగే రాజ్యాధికారాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు వాళ్ళు మన కాలమాన పరిస్థితులను బట్టి ఈ జాతకాలు అంటే ఈ జ్యోతిష్య సంబంధించిన శాస్త్రం కూడా దేశ కాలమాన పరిస్థితులను బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప ఇది అన్ని వేళల అన్ని దిక్కుల ఒకటే శాస్త్రంగా ఉండదు. ప్రాంతాన్ని బట్టి ఇది మారడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలిస్తే మఖా నక్షత్రం, పుబ్బ, ఉత్తర. అంటే ముఖ్యంగా మఖా నక్షత్రం అన్నది పితృదేవతలకు సంబంధించింది. అంటే మీ యొక్క పూర్వీకులు అంటే పితృదేవతలు అంటారు, వాళ్ళకు సంబంధించినటువంటి నక్షత్రం మరి ఇది ఈ మఖా నక్షత్రం. ఈ నక్షత్రానికి సింబలం ఒక ప్రతి నక్షత్రానికి సింబల్లాగా రాజ దర్బారు అంటే ఒక సింహాసనం, అటు 10 మంది ఇటు మంది ఉన్నటువంటిది. అంటే ఏదో సినిమాలో చూపించినప్పుడు రాజ దర్బార్ అన్నది గుర్తు. అంటే ఒక రాచరికానికి, రాజ అధికారానికి వారసత్వంగా వస్తున్నటువంటి పదవులకి ఈ నక్షత్రం కారణం అవుతూ ఉంటుంది. సో ఏదైనా ఇది ఒక అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీస్ కలిగి ఉండి రాజ్యాధికారం పొందేటువంటి అధికారాన్ని ఈ రాశులు కలిగి ఉంటారు. దాని తర్వాత వచ్చినటువంటి పుబ్బ నక్షత్రం. ఈ పుబ్బ నక్షత్రం వారికి ఎలా ఉంటుందంటే మనం సంపాదించింది అంటే పెద్దలు ఇచ్చింది కానీ ఒక యుద్ధం ద్వారా నెగ్గిన రాజ్యాన్ని కానీ జాగ్రత్తగా ఏ విధంగా సంపాదించుకోవాలి, దాన్ని ఏ విధంగా జాగ్రత్త పరుచుకోవాలి, అలాగే మన యొక్క సంపదను ఏ విధంగా పొందాలి. అంటే ఒక అధికారం వచ్చిన తర్వాత, అంటే ఒక ఉద్యోగం, ప్రస్తుతం ఉద్యోగం వచ్చిన తర్వాత వివాహం, సంతానం, దానికి సంబంధించిన ఎంటర్టైన్మెంట్, ఇవన్నీ కూడా శుక్ర నక్షత్రం అంటే పుబ్బ నక్షత్రంలో ఉంటాయి. ఆ తర్వాత ఉత్తర మక పుబ్బ ఉత్తర, ఉత్తర నక్షత్రం కూడా అంటే పుబ్బ ఉత్తర ఒకే నక్షత్రం రెండు భాగాలుగా రావడం కనబడుతుంటుంది. ఈ ఇద్దరికి కామన్గా ఒక సింబల్ ఉంటుంది. బట్ నక్షత్రాల కోసం తెలుసుకున్నప్పుడు దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశికి మెయిన్గా ఏంటంటే వాళ్ళకి అధికార కాంక్ష ఎక్కువగా ఉంటుంది. అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంత దానికైనా తెగిస్తూ ఉంటారు. అధికారం సంపాదించడానికి ఎంత ప్రయత్నం చేస్తారో దాన్ని నిలబెట్టుకోవడానికి, జాగ్రత్త పెట్టుకోవడానికి కూడా అంతే తాపత్రయ పడవలసి ఉంటుంది, అంతే కష్టపడవలసి ఉంటుంది. ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా వీళ్ళు సాధించిన సామ్రాజ్యం అవ్వచ్చు, ఒక పదవి అవ్వచ్చు, ఒక ఏదో ఒక ఎస్టేట్ అనొచ్చు, దాన్ని ఇతరులు కొట్టేయడానికి రెడీగా ఉంటారన్నమాట. ఎవరో ఒకరు మీ వెనకాల ఉంటూ, మీ అనుచరులుగా ఉంటూ మిమ్మల్ని పడగొట్టి ఆ రాజ్యాన్ని, అంటే మీ యొక్క అధికారాన్ని, వ్యాపార సామ్రాజ్యాన్ని వాళ్ళు కొల్లగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని నిరంతరం ఈ జాతకుడు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని నమ్మకూడదు. ముఖ్యంగా మీ యొక్క రహస్యాలు ఎవరికి చెప్పకూడదు. మరి ఈ రాశి వారికి, మరి ఈ రాశిలో కేవలం రవి మాత్రమే స్వక్షేత్రం, మిగతా గ్రహాలకి ఈ రాశిలో ఎటువంటి మరి అధికారం కూడా లేదంటే నీచి కానీ ఉచ్చు కానీ ఇంకోటి ఏది లేదు. కాబట్టి కేవలం అంటే ఇది రాజు సంబంధించినటువంటి క్షేత్రం, అక్కడ వేరే వాడు అధికారం చేస్తాడు, అందువల్ల ఇక్కడ రవే మెయిన్. కాబట్టి ఈ జాతకులు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ అధికారులుగా రాణించే అవకాశం ఉంది. అలాగే రాజకీయ రంగంలో సాధారణ సర్పంచ్, వార్డు మెంబర్ దగ్గర నుంచి అత్యున్నత స్థాయి రాష్ట్రపతి వరకు కూడా ఈ రాశి యొక్క సంబంధం లేనిదే ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికార పీఠాన్ని అధిష్ఠించే అర్హత ఉండదు. కనీసం ఏదో ఒక గ్రహం ఈ రాశిలో ఉండాలి. కనీసం లగ్నం అన్నా ఇక్కడ పడాలి, చంద్రరాశి అన్నా పడాలి, గురువు అన్నా ఉండాలి, శని అన్నా ఉండాలనుకోండి. ఏదో ఒకటి ఉంటే తప్ప అధికారం రాదు. ఏదున్నా పర్వాలేదు కానీ దాన్ని బట్టి అధికారం వచ్చే అవకాశం ఉంది. అంటే ఇది మరి నవగ్రహాల క్యాబినెట్లో ఇది కింగ్ ప్లేసు. అందువల్ల ఏంటంటే ఇందులో ఉన్న వాళ్ళు కంపల్సరీగా రాజకాంక్ష కలిగి ఉంటారు కాబట్టి గవర్నమెంట్ అధికారులుగా ఉంటారు, పొలిటీషియన్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇక దాని తర్వాత ఎక్కువగా ఏంటంటే వారసత్వంగా పెద్దవారు ఏదైతే వృత్తి చేస్తూ ఉంటారో ఆ వృత్తి కంటిన్యూ చేస్తూ ఉంటారు. అంటే అది ఇండిపెండెంట్గా ఉంటుంది. అది ఆయుర్వేద వైద్యమా, హోమియో వైద్యమా, హీలింగా, లేదంటే మామూలుగా చార్టెడ్ అకౌంటెంటా, ఏదన్నా సరే వారసత్వంగా వచ్చిన వృత్తులు వీళ్ళు కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి వీళ్ళే బాస్ తప్ప వీడి పైన ఇంకొకడు ఉండే అధికారం లేదు. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు ఈ విధంగా మూడే మూడు, ఒకటి చేస్తే స్వతంత్ర వృత్తి, లేదా పాలిటిక్సు, లేదా గవర్నమెంట్ ఉద్యోగం. అందుకే చాలామంది ఈ రాశిలో లగ్నంలో జన్మించినటువంటి పిల్లలు వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఒక అధికార హోదా చెలాయిస్తూ పెద్దవారు చెప్పిన మాట వినకుండా ఏదో ఉద్యోగంలో చేరకుండా పెద్దలు సంపాదించింది అనుభవిస్తూ తిరుగుతూ ఉంటారు. సాధారణంగా వీళ్ళు పుట్టడమే ఒక జమీందారీ కుటుంబంలోనూ, ఒక ప్రభుత్వ అధికారి సంతానంగాను, లేదంటే బాగా స్థిరపడినటువంటి కుటుంబంలో జన్మిస్తారు. చిన్నప్పటి నుంచి కూడా ఒక విధమైనటువంటి అలవాటు పడిపోవడం వల్ల ఒకరి కింద పని చేయకపోవడం, ఒకరు చెప్పిన మాట వినకపోవడం, ఈ కారణాల వల్ల ఏంటంటే వీళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేయలేకపోతుంటారు. ఏదో ఒక పెద్ద ఉద్యోగం వస్తుందని దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో సివిల్స్ టార్గెట్ పెట్టుకుంటారు, లేదంటే గ్రూప్ 1 పెట్టుకుంటారు. దానికోసం 10 సంవత్సరాలన్నా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈలోగా చిన్న ఉద్యోగంలో చేరరు. అంటే పెద్ద ఉద్యోగం రాదు, చిన్న ఉద్యోగం చేయరు. ఈ విధంగా కాలక్షేపం చేసి పుణ్యకాలం కాస్త గడిచిపోయిన తర్వాత ఏదో ఉన్న ఆస్తితో తృప్తిపడి జీవితాంతం కూడా ఒకరి కింద పనిచేయకుండా, రూపాయి సంపాదించకుండా కేవలం ఇతరుల సంపాదన మీద ఆధారపడుతూ ఉన్నవాళ్ళు చాలామంది ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే అందరూ అలాగే ఉండరని కాదు, బట్ ఏదైనా ఈ రాశి వారికి మరి ఇందాక మనం అనుకున్నటువంటి 3 వృత్తులు బాగా రాణిస్తాయి. అందువలన ఈ రాశి వారు కొద్దిగా ఇగో తగ్గించుకొని చిన్న స్థాయి ఉద్యోగంలో అయినా ప్రవేశిస్తే అదే ఆటోమేటిక్గా పెద్ద స్థాయి ఉద్యోగం వెళ్ళే అవకాశం ఉంది. అందువలన మేము కేవలం ఈ పెద్ద పోస్టే చేస్తాం, పెద్ద ఉద్యోగమే చేస్తాం ఎదురు చూస్తే మాత్రం నిరాశే మిగులుతుంది. కేవలం ఉన్నది కూడా మరి ఏ ఉద్యోగం రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అంటే వీళ్ళు మాత్రం జీవితంలో ఖాళీగా ఉంటే మాత్రం మంచిది కాదు. ఏదో పని చేస్తూ ఉంటేనే వీళ్ళు అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. ఒకళ్ళు సంపాదించినా కూడా దాన్ని జాగ్రత్త పెట్టుకోవడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. సో ఏదైనా ఈ రాశి వారికి మరి నిరంతరం సూర్య భగవాన్ ఆరాధన, అలాగే ఆదివారం నియమంగా ఉండడం, నలుపు వస్త్రాలు ధరించకుండా ఉండడం మంచిది. తెలుపు రంగు ఎక్కువగా తెలుపు రంగు ధరించడం వల్ల బాగా అదృష్టవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళకి కెంపు అనే ఉంగరం నెంబర్ 1గా పనిచేస్తుంది. దాని తర్వాత పగడాన్ని ధరించవచ్చు, కనక పుష్యరాగాన్ని కూడా ధరించవచ్చు. సో వాహనం కొనుక్కుంటప్పుడు నలుపు రంగు వాహనం తప్ప మిగతా కలర్స్ కూడా రాణిస్తాయి. అయితే వైట్ కలరు మరి అన్ని సంబంధించిన మిల్కీ వైట్ ఏ వైట్ అయినా అనుకూలించే అవకాశం ఉంటుంది. నిరంతరం వీరి జీవితంలో ఎంత ధర్మంగా ఉంటే జీవితంలో అంత అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.